ఇక్కడ చూడండి. చాన్ బాషా.
ఏదైతే మేము మన జగననేత జగనన్న గారి జన్మదిన శుభాకాంక్షలు మా కార్యకర్తలు, నాయకులతో అందరితో కలిసి జరుపుకుంటున్నాము. ముఖ్యంగా పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి అయిన జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఐదేళ్ళు ఏమే ఏ ఏ సంక్షేమ పథకాలు చేశారో ప్రతి ఇంటికి స్వచ్ఛందంగా వాళ్ళు అర్హులైతే చాలు వాళ్ళ ఇంటికి చేరవేర్చారు. ఈ ఐ ఐదేళ్లలో జరిగిన మన సంక్షేమం ఏదైతే ఉందో ఈ ఆరు నెలల నుంచి ఏది జరగడం లేదు. ప్రజలందరూ బాధపడుతున్నారు. పేదలు ఏదైతే ఉందో వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. ఈ సంక్షేమం మనకు జరగాలని, మళ్ళా రావాలి అని అంటే, సంక్షేమం ఇవ్వాలి అని అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి. ఇప్పుడు మా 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 అందరి ధ్యేయము ఏమనగా మరీ ఈ వచ్చే ఎలక్షన్లో మళ్ళా మన ముఖ్యమంత్రి అయిన మాజీ ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటేనే మన పథకాలు, మన సంక్షేమ పథకాలన్నీ మళ్ళీ ఇంటికి చేరువేస్తారు అని మనస్ఫూర్తిగా మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు అందరి తరఫు నుంచి జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాము. జై జగన్.